వందేళ్లుగా ఇండియా కలలు కన్న రోజు రానే వచ్చింది. దాంతో ఇక మీదట కాశ్మీర్ని తమతో ఎవ్వరూ వేరు చేయలేనంతగా ఇండియా బలంగా మారింది. అయితే దీనంతటికీ కారణం ఒక బ్రిడ్జ్. కాశ్మీర్ని ఇండియాకు కనెక్ట్ చేస్తూ ఈఫిల్ టవర్ కంటే ఎత్తైన రెండు భారీ కొండల మధ్య చీనాబ్ నదిపై ఇండియా ఎట్టకేలకు ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టేసింది. కాగా ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీద వందే భారత్ ట్రైన్లు చక్కర్లు కొట్టేస్తోంది. అయితే ఇదేమీ అంత సింపుల్ గా జరిగిన విషయం కాదు. ఈ బ్రిడ్జి కట్టడం కోసం వేల మంది తమ కుటుంబాలను పక్కన పెట్టి ప్రాణాలను కూడా పణంగా పెట్టి ఎన్నో సంవత్సరాలు కష్టపడితేనే ఇది సక్సెస్ఫుల్ గా పూర్తయింది. అసలు ఈ బ్రిడ్జ్ ప్రత్యేకత ఏంటి? దీన్ని కట్టడానికి ఇన్నేళ్ల టైం ఎందుకు పట్టింది? ఇందుకోసం ఇండియా ఎన్ని వేల కోట్లు ఎలా ఖర్చు పెట్టింది? ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో ఇంజనీర్స్ ఎదుర్కొన్న భయంకరమైన సమస్యలేంటి? భూకంపాలొచ్చే చోట ఇండియా అసలు ఈ బ్రిడ్జ్ ని ఎందుకు కట్టింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా వీటి మధ్య 272 కిలోమీటర్ల పొడవున రైల్వే లైన్ ప్రాజెక్ట్ని చేపట్టారు. ఈ మొత్తం రైల్వే లైన్లో chenab railway bridge అనేది చాలా కీలక భాగం. ఎందుకంటే ఎత్తైన కొండలు, వాటిపై బలహీనమైన రాళ్లు, అసలు ఆ కొండలపై చేరుకోవడానికి సరైన దారి కూడా లేదు. కేవలం గుర్రాలు, గాడిదలపైనే వెళ్ళాలి. దానికి తోడు గడ్డకట్టే చలి ఒకవైపు, బలమైన ఈదురుగాలులు మరోవైపు, ఇవన్నీ కాక ఉగ్రవాదుల భయం ఇంకోవైపు. అంతేకాదు, ఇంకొక బోనస్ ఏంటంటే ఇది భూకంప ప్రభావిత ప్రాంతాల్లో జోన్ 5లో ఉన్న ప్రాంతం. ఇలాంటి సమస్యలు ఉన్న ఈ కొండపై చీనాబ్ నదిపై బ్రిడ్జ్ కట్టాలంటే ఎలా ఉంటుందో ఊహించండి, తూల తీరిపోతుంది. అయినా కూడా మన భారతీయ ఇంజనీర్లు ఎన్ని సమస్యలు ఎదురైనా వాటికి పరిష్కార మార్గాలను వెతుక్కుంటూ ఎట్టకేలకు ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చ్ బ్రిడ్జ్ ని కట్టి చూపించారు. చీనాబ్ నది అడుగు భాగం నుండి 359 మీటర్ల ఎత్తులో, సింపుల్ గా చెప్పాలంటే ఈఫిల్ టవర్ ఎత్తు కంటే ఇంకా 35 మీటర్ల ఎత్తులోనే ఈ ఆర్చ్ బ్రిడ్జ్ ని నిర్మించారు. మొత్తం ఈ బ్రిడ్జ్ పొడవు 1315 మీటర్లు కాగా మెయిన్ ఆర్చ్ స్పాన్ 467 మీటర్ల పొడవు ఉంటుంది. దీన్ని కట్టడానికి 25,000 టన్నుల స్టీల్, కాంక్రీట్తో నిండిన బాక్స్ గిడ్డర్లతో పాటు 6 లక్షల బోల్ట్స్ ని ఉపయోగించారు. 8.0 తీవ్రతతో వచ్చే భూకంపాల్ని తట్టుకోవడమే కాకుండా 40 టన్నుల TMT పేలుడు తీవ్రతను, -20 డిగ్రీ ఉష్ణోగ్రతను కూడా తట్టుకుంటుంది ఈ బ్రిడ్జ్. ఇక 266 కిలోమీటర్ల వేగంతో గాలి వీచినా కూడా ఈ బ్రిడ్జ్ ఎంతైనా చెక్కు చెదరదు. ఒకవేళ గాలి వేగం 90 కిలోమీటర్ల కంటే ఎక్కువైతే ఆ టైంలో బ్రిడ్జిపై ఉన్న సెన్సార్లు ట్రైన్ ఆపరేషన్స్ ని ఆటోమేటిక్ గా ఆపేస్తాయి. ఇక 100 కిలోమీటర్ల వేగంతో ట్రైన్ ఈ బ్రిడ్జ్ మీదకి దూసుకుపోయేలా, మరో 120 ఏళ్లు ధీటుగా పనికొచ్చేలా గట్టి పునాది వేసి నిర్మించారు మన ఇంజనీర్లు. మరి ఇంతటి పటిష్టమైన నిర్మాణం ఎలా జరిగిందో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు తెలుసుకుందాం.
8.0 తీవ్రతతో భూకంపం వచ్చిన చీనాబ్ బ్రిడ్జ్కి ఏమీ కాదని చెప్పుకున్నాం కదా. దీనికి కారణం బ్రిడ్జ్ నిర్మాణంలో ఉన్న స్పెరికల్ బేరింగ్స్. ఈ బేరింగ్స్ అనేవి రెండు భాగాలుగా ఉంటాయి. బ్రిడ్జ్ కింద భాగం భూమితో కలిసి కదులుతుంది. కానీ ఆ కదలిక అనేది పై భాగానికి అంటే ట్రైన్ డెక్ వెళ్ళదు. దానివల్ల భూకంప ప్రభావం ట్రైన్ డెక్ వరకు చేరదు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇందులో ఉన్న ఎక్స్పాన్షన్ జాయింట్స్. ఇవి రబ్బర్తో తయారైన బాక్స్ ఆకారంలో ఉంటాయి. ఇవి ట్రైన్ బ్రిడ్జ్ పై వెళ్తున్నప్పుడు జాయింట్ మధ్యలో మూమెంట్ని ఇచ్చి బ్రిడ్జ్ని సురక్షితంగా ఉంచుతాయి. బ్రిడ్జ్ ఓకే, మరి భూకంపం వచ్చినప్పుడు కొండలైనా కదిలి కూలిపోవాలి కదా అనే డౌట్ ఇక్కడ మీకు రావచ్చు. మీ డౌట్ కి సమాధానం కూడా చెప్తాను. అసలు ఈ బ్రిడ్జ్ కట్టడానికి ముందు అక్కడ ఎలా ఉండేదనేది ఒక్కసారి చూసినట్లయితే రెండు కొండలుండి వాటి మధ్యలో చీనాబ్ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కొండలనేవి సమానంగా ఉండకుండా వంపులు తిరిగి ఉంటాయి. ఈ వంపులు కొన్ని చోట్ల 43 డిగ్రీల కోణంలో ఉంటే మరికొన్ని చోట్ల 77 డిగ్రీల కోణంలో కూడా ఉంటుంది. ఇలాంటి కొండపై ఒక భారీ నిర్మాణం చేయడం అంటే అంత ఈజీ కాదు. పైగా ఈ కొండల రాళ్లు చాలా బలహీనంగా ఉంటాయి. వీటిని డోలోమైట్ అంటారు. వీటికి పెద్ద పెద్ద నిర్మాణాలన్నీ మోసే శక్తి లేదు. అందుకే ముందుగా ఇంజనీర్ల పని వంపులుగా ఉన్న కొండను సరైన ఆకారంలో తేవాలి. దానికోసం ఎక్స్కవేటర్స్ ని ఉపయోగించి కొండ ఆకారాన్ని మార్చారు. ఆ తర్వాత ప్రీ స్ప్లిట్టింగ్ అనే ప్రత్యేక టెక్నిక్ ని ఉపయోగించి నిర్మాణం కొనసాగించారు. ఈ ప్రీ స్ప్లిట్టింగ్ అనేది ఈ టెక్నిక్ లో చాలా చిన్న చిన్న బాంబుల్ని కొండల్లో దగ్గర దగ్గర పెట్టి వాటన్ని ఒకదాంతో ఒకటి కనెక్ట్ చేస్తారు. అలా కనెక్ట్ చేసి వాటిని ఒకేసారి పేలిపోయేలా చేస్తారు. మామూలుగా అయితే బాంబులతో పేల్చినప్పుడు ఆ బాంబులు అవసరమైన రాళ్లతో పాటు అవసరం లేని భాగాల్ని కూడా పగలగొడతాయి. కానీ ప్రీ స్ప్లిట్టింగ్ తో ఏ రాయి పగలాలన్నా దాన్ని మాత్రమే కట్టుదిట్టంగా పగలగొట్టచ్చు. సో ఈ పద్ధతి ద్వారా కొండల ఆకారం క్లీన్ గా మనకు తగ్గట్టు తయారవుతుంది. ఇలా ఈ విధానంలో కొండని చక్కగా చెక్కారు. ఇక దాని తర్వాత ప్రశ్న, ఆ కొండని ఎలా నిలకడగా ఉంచాలి, రాళ్లు బలంగా ఉండేలా ఊడకుండా పగలకుండా ఎలా ఉండాలి? దానికోసం ఇంజనీర్లు మూడు రకాల టెక్నిక్స్ ని వాడారు. అవే ఒకటి గ్రౌటింగ్, రెండు యాంకర్ బ్లాక్, మూడు shotcrete. Number 1 grouting. హిమాలయాల్లో ఇవి కొత్తగా ఏర్పడిన పర్వతాలు కనుక అక్కడ ఉన్న రాళ్లలో చాలా చిన్న చిన్న పగుళ్లుంటాయి. గ్రౌటింగ్ టెక్నిక్లో ఆ చిన్న రంధ్రాల్లో సిమెంట్ని పుష్ చేస్తారు. ఈ సిమెంట్ ఆ రాళ్లని గ్లూ లాగా అతుక్కుని వాటిని బలంగా మారుస్తుంది. ఇక నంబర్ 2 యాంకర్ బ్లాక్. బ్రిడ్జ్ నిర్మాణ దశలో మనం చూసిన చాలా ఫొటోస్ లో వింతగా కనిపించే పెద్ద బ్లాక్స్ ఉన్నాయే, అవే యాంకర్ బ్లాక్స్. ఇది కొండని బలంగా నిలబెట్టే స్మార్ట్ టెక్నిక్. ఈ టెక్నిక్ ఎలా పనిచేస్తుందంటే, ముందుగా స్లోప్ పై రంధ్రాలు చేస్తారు. స్టీల్ టెన్నల్తో తయారైన టైరాడ్స్ ని ఆ రంధ్రాల్లోకి పెడతారు. తర్వాత రంధ్రాల్లో గ్రౌట్ పోస్తారు. గ్రౌట్ గట్టిపడిన తర్వాత ఆ రాడ్లపై బ్లాక్ పెడతారు. ఈ బ్లాక్ పై హైడ్రాలిక్ జాక్ వస్తుంది. ఇది స్టీల్ టెండర్స్ ని గట్టిలాగా లాగి టెన్షన్ లో ఉంచుతుంది. తర్వాత వెడ్జ్ అరేంజ్మెంట్ ద్వారా ఆ ఆప్షన్ ని స్టేబుల్ గా ఉంచేస్తారు. ఇప్పుడు ఆ జాక్ తీసేసిన టెన్షన్ అలాగే ఉంటుంది. దాంతో ఆ కాంక్రీట్ బ్లాక్ ఎంత ఫోర్స్ అప్లై చేస్తుందంటే స్టీల్ టెండన్స్ ని సంకోచించాలనుకున్నా కానీ కాంక్రీట్ బ్లాక్ అవి కదలకుండా అడ్డుకుంటుంది. దాంతో బ్లాక్ స్లోప్ వైపు ప్రెషర్ ఇస్తుంది. దీనినే కంప్రెసివ్ ఫోర్స్ అంటారు. ఈ ఫోర్స్ వల్ల స్లోప్ బాగా స్టేబుల్ అయిపోతుంది. ఇలా చీనా బ్రిడ్జ్ ని పర్వతాలపై చాలా శాస్త్రీయంగా బలంగా నిర్మించారు. ఇక నంబర్ 3, షార్ట్ క్రీట్. ఇంజనీర్స్ ఉపయోగించిన మరొక టెక్నిక్ షార్ట్ క్రీట్. దీనికి ప్రత్యేకమైన యంత్రం ఉంటుంది. ఆ యంత్రం సిమెంట్ మిశ్రాన్ని కాంక్రీట్ ని కొండలపై స్ప్రేలా చేస్తుంది. ఇది కొండల స్టెబిలిటీ మరింత పెంచుతుంది. ఇది 3 టెక్నిక్స్ ఉపయోగించి తర్వాత ఇప్పుడు ఈ కొండ బలంగా తయారైపోయింది. దాంతో ఎలాంటి భారీ స్టీల్ నిర్మాణాన్ని మోయడానికైనా సిద్ధంగా మారింది. ఇక తర్వాత బ్రిడ్జ్ కి స్టీల్ వైర్స్ కట్టడం కోసం బలమైన కాంక్రీట్ ఫౌండేషన్ వేశారు. ఈ స్టీల్ వైర్స్ ని స్ట్రైట్ ఫార్వర్డ్ గా నిలబెట్టడం అనేది సాధారణమైన ప్రక్రియ. కానీ అసలు విషయం ఏంటంటే ఆర్చ్ ని ఎలా ఏర్పాటు చేయాలి? ప్రపంచంలో ఎలాంటి క్రేన్ అయినా ఈ ఆర్చ్ ని ఒకేసారి ఎత్తడం అసాధ్యం. అందుకే ఇంజనీర్లు ప్రపంచంలోనే పొడవైన కేబుల్ క్రేన్ టవర్స్ నిర్మించారు. దీని పొడవు 915 మీటర్లు. ఈ క్రేన్ 35 టన్నుల వరకు లిఫ్ట్ చేయగలదు. బ్రిడ్జికి అవసరమైన అన్ని నిర్మాణ భాగాల్ని ఈ కేబుల్స్ ద్వారా తరలించారు. ప్రతి ఆర్మ్ సెగ్మెంట్ 10 నుంచి 12 మీటర్ల పొడవున్న బాక్స్ సెక్షన్స్ తో తయారవుతుంది. వీటిని నట్స్, బోల్ట్స్ తో కలిపారు. మొత్తం ఈ పని కోసం 6 లక్షల కన్నా ఎక్కువ నట్స్ అండ్ బోల్ట్స్ ఉపయోగించారు. ఆర్చ్ నిర్మాణం అనేది స్టెప్ బై స్టెప్ జరిగింది. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు రెండు వైపులా ఉన్న ఆర్చ్ భాగాల్ని కేబుల్ స్టేజ్ ద్వారా స్టీల్ పీర్స్ కి గట్టిగా కలిపారు. ఈ కేబుల్స్ లేకపోతే ఆర్చ్ దాని బరువును తట్టుకోలేక కింద పడిపోయేది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం, మొదలుపెట్టినటువంటి స్టీల్ పీర్ పై వచ్చే ఫోర్స్ ని బ్యాలెన్స్ చేయడానికి ఆ కేబుల్ స్టీల్ ని ఎదురుగా ఉన్న మరొక పీర్ కి కనెక్ట్ చేస్తారు. అలా కనెక్ట్ చేయకపోతే ఆ పీర్ని లోపల వంగిపోయేది. చివరిగా రెండు వైపులా వచ్చిన ఆర్చ్ భాగాల్ని మధ్యలోకి వచ్చేసాయి. ఈ ప్రాసెస్ ని ఆర్చ్ కంప్లీషన్ అంటారు. అంటే రెండు వైపులా ఉన్న ఆర్చ్ భాగాల్ని కలిపే ప్రాసెస్. ఇందులో ముఖ్యమైన సమస్య ఏంటంటే చిన్న చిన్న అలైన్మెంట్ లోపాలున్నా సరే ఆ చివరి భాగం కలపడం అసాధ్యమవుతుంది. ఒకవేళ అలైన్మెంట్ అంతా కరెక్ట్ గా ఉన్నా సడన్ గా గాలి గట్టిగా వీచినప్పుడు ఆ గాలి ఆర్చ్ ని కదిలిస్తుంది. అలా ఆర్చ్ కదిలినప్పుడు దాన్ని అసెంబుల్ చేయడం కష్టం అవుతుంది. అందుకే ముందుగా రెండు వైపులా ఉన్న ఆర్చ్లను సరిగ్గా పర్ఫెక్ట్లీ అలైన్ చేయాలి. అలాగే వాటిని టెంపరీగా ఒకదాంతో ఒకటి కనెక్ట్ చేయాలి. దానికోసం ఒక ప్రత్యేకమైన హైడ్రాలిక్ జాక్ ని ఉపయోగించారు. ఈ హైడ్రాలిక్ జాక్ సహాయంతో ఆర్చ్ క్లోజర్ ని పర్ఫెక్ట్ గా కంప్లీట్ చేశారు. ఈ ఆర్చ్ క్లోజర్ పూర్తయిన రోజు అక్కడ ఇంజనీర్ల కార్మికుల సంబరం అంతా ఇంత కాదు. ఆ ఆర్చ్ క్లోజర్ కంప్లీట్ అయిన తర్వాత టెంపరీగా ఉపయోగించిన సపోర్ట్ కేబుల్స్ ని తీసేశారు. ఇక తర్వాతి దశ డెక్స్ ఇన్స్టలేషన్. ఈ డెక్స్ మీదే తర్వాత రైల్వే ట్రాక్ వేస్తారు. మనం చీనా బ్రిడ్జ్ లో ఉన్న ఎక్స్పాన్షన్ జాయింట్స్ గురించి ముందే చెప్పుకున్నాం కదా, వాటిలో మెయిన్ స్పాన్ లో 2 ఎక్స్పాన్షన్ జాయింట్స్ ఉంటాయి. ఇవి బ్రిడ్జ్ ని 3 భాగాలుగా విడగొడతాయి. అందుకే ఈ బ్రిడ్జ్ లో రైల్ డెక్ ఎక్కడో నేలకో లేక స్ట్రక్చర్ కో ఫిక్స్ అయి ఉండదు. అది కేవలం బేరింగ్స్ మీదనే ఉంటుంది. అంటే జస్ట్ ఫ్లోటింగ్ అన్నమాట. ఈ రకమైన ఆలోచన, అద్భుతమైన ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ వలన చీనా బ్రిడ్జ్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైలు బ్రిడ్జిగా నిలిచింది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. రెగ్యులర్ గా కట్టే నిలువుగా సింపుల్ గా ఉండే పీర్ బ్రిడ్జ్ కాకుండా ఎందుకని చీనా బ్రిడ్జ్ కి ఆర్చ్ బ్రిడ్జ్ టెక్నాలజీ వాడారు అంటే, సాధారణంగా పీర్ బ్రిడ్జ్ కట్టాలంటే అత్యంత ఎత్తైన పీర్లు కావాలి. వాటిని నదిలో నుంచి కట్టాలి. అవి నది ప్రవాహానికి అడ్డుగా కూడా ఉంటాయి. అందుకే ఆర్చ్ బ్రిడ్జ్ వాడారు. ఈ ఆర్చ్ బ్రిడ్జిలో ఆర్చ్ అనేది ఎప్పుడూ పారాబాలిక్ ఆకారంలోనే ఉంటుంది. ఈ పారాబాలిక్ ఆర్చ్ అనేది బ్యాలెన్సింగ్ గా స్ట్రాంగ్ గా ఉండే ఒక సెల్ఫ్ సపోర్టింగ్ స్ట్రక్చర్. ఈ పారాబాలిక్ ఆకార నిర్మాణం వల్ల వచ్చే కంప్రెసివ్ ఫోర్స్ అన్ని సెక్షన్ మధ్యలోనే ఏర్పడి చక్కగా బ్యాలెన్స్ చేసుకుని స్టేబుల్ గా ఉంటూ బరువుని తట్టుకునేలా ఉంటుంది. ఈ చీనా బ్రిడ్జ్ విషయంలో ఆర్చ్ ని రోడ్డు డెక్ కింద ఉంచడం వల్ల చాలా వరకు మెటీరియల్ అనేది తగ్గి ఖర్చు అనేది తగ్గడమే కాకుండా బ్రిడ్జ్ కి మరింత బలం చేకూరింది. ఇక ఈ బ్రిడ్జ్ పై ఉన్న రైల్వే ట్రాక్ అనేది బెలాస్లెస్ ట్రాక్, అంటే ట్రాక్ కింద కంకర గాని గిట్టెలు గాని ఉండవు. ఇలాంటి ట్రాక్స్ ని ఎక్కువగా హై స్పీడ్ ట్రైన్స్ నడపడానికి వాడతారు. ఈ బ్రిడ్జ్ గరిష్టంగా 100 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తే ట్రైన్ ని మోయగలదు. ఈ బ్రిడ్జ్ ని రిడండెన్సీ దృష్టితో కూడా రూపొందించారు. అంటే ఏదైనా కారణం వల్ల ఒక పిల్లర్ దెబ్బతిన్నా కూడా బ్రిడ్జ్ పూర్తిగా కూలిపోకుండా స్థిరంగా ఉంటుంది. అటువంటి టైంలో కూడా ట్రైన్ ఆ బ్రిడ్జ్ మీద 30 కిలోమీటర్ల గరిష్ట వేగంతో వెళ్ళగలదు. ఎత్తైన కొండలు, బలహీనమైన డోలోమైట్ రాళ్లు, అంత ఈజీగా చేరుకోలేని భూభాగం, బలమైన ఈదురుగాలులు, జోన్ 5 భూకంప ప్రాంతం, ఇన్ని సవాళ్లను అధిగమించి కట్టిన చీనా బ్రిడ్జ్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైలు బ్రిడ్జిగా నిలిచింది. అసలు ఈ బ్రిడ్జ్ వెనక, ఈ రైల్వే లైన్ వెనక ఉన్న హిస్టరీ గురించి, అలాగే ఈ రైల్వే లైన్ కంప్లీట్ అయిన దశల గురించి చివరిగా తెలుసుకుందాం. కాశ్మీర్ కి రైలు మార్గం ఆలోచనని మొదటిసారిగా 1892 మార్చి 1వ తేదీన మహారాజా ప్రతిపాదించారు. ఆ తర్వాత 1898లో కాశ్మీర్ కి రైలు మార్గం కోసం పర్వతాలతో కూడిన కఠినమైన భూభాగాన్ని సర్వే చేసేందుకు ఈ రైల్వే ప్రాజెక్ట్ కి సంబంధించి వివరణాత్మక నివేదికలను సిద్ధం చేసి దాన్ని అమలు చేయడానికి ముగ్గురు బ్రిటిష్ ఇంజనీర్స్ నియమించారు. అయితే 1898 నుంచి 1909 మధ్య 11 ఏళ్లలో ఈ ఇంజనీర్ల బృందం 3 నివేదికలు ఇచ్చారు. ఇందులో డిఏ ఆడమ్ సమర్పించిన మొదటి నివేదిక జమ్మూ కాశ్మీర్ మధ్య ఎలక్ట్రిక్ రైల్వేని సిఫారసు చేసింది. ఇది ఇరుకైన 2.5 అడుగుల గేజ్ లైన్ లో స్టీమ్ లోకోమోటివ్ నడపాలి. కానీ ఇది సవాళ్లతో కూడుకుంది కావడంతో ఇది వద్దనుకున్నారు. ఇక తర్వాత 1902లో WJ వెయిట్మెన్ సమర్పించిన మరో ప్రతిపాదన జీలం నది వెంట ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న అటోమాబాద్ నుంచి కాశ్మీర్ను కలిపే రైల్వే లైన్ ని సూచించింది. దీన్ని కూడా వద్దనుకున్నారు. ఆ తర్వాత వైల్డ్ బ్లడ్ సమర్పించిన మూడో ప్రతిపాదన రియాసీ ప్రాంతం గుండా చీనాబ్ నది మీదుగా రైల్వే అలైన్మెంట్ ని సిఫారసు చేసింది. ఈ నివేదికను ఆమోదించారు. ఇక 1925లో మహారాజా ప్రతాప్ సింగ్ చనిపోవడం, అదే టైంలో భారత స్వాతంత్రోద్యమం ఉవ్వెత్తున ఎగిసిన కారణంగా ఈ ప్రాజెక్ట్ ని శాశ్వతంగా నిలిపేశారు. ఇక దాదాపు 6 దశాబ్దాల తర్వాత 1983లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జమ్మూ ఉదయ్పూర్ శ్రీనగర్ రైల్వే లైన్ ని శంకుస్థాపన చేయడంతో మళ్లీ ఈ ఆలోచన తెరపైకొచ్చింది. ఆ సమయంలో ఈ ప్రాజెక్ట్ అంచనా వ్యయం 50 కోట్లు. 5 ఏళ్లలో పూర్తి చేయాలనుకున్నారు. కానీ 13 ఏళ్లలో 19 సొరంగాలు, 11 వంతెనలతో కూడిన కేవలం 11 కిలోమీటర్ల లైన్ మాత్రమే నిర్మించారు. ఇది నిర్మించడానికే 300 కోట్లు ఖర్చయింది. ఆ తర్వాత విస్తృతమైన ఉదంపూర్ కత్రా బారాముల్లా రైల్వే ప్రాజెక్ట్ ని 2500 కోట్ల అంచనా వ్యయంతో చేపట్టారు. ఈ ప్రాజెక్టుకే 1996-97లో ఉదంపూర్, కాచిగండ్, బారాముల్లా వద్ద అప్పటి ప్రధానమంత్రులు హెచ్డి దేవేగౌడ, ఐకే గుజ్రాల్ శంకుస్థాపన చేశారు. దీని నిర్మాణం 1997లో ప్రారంభం కాగా సవాళ్లతో కూడిన ప్రాంతం కావడం, వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రాజెక్ట్ తీవ్ర ఆలస్యమైంది. సంవత్సరాలు మారుతున్న కొద్దీ ప్రాజెక్ట్ అయ్యే ఖర్చు పెరుగుతూ నేడది 43,800 కోట్ల ఖర్చుతో రైల్వే లైన్ పూర్తయింది. ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లైన్ అవసరాన్ని గుర్తించిన కేంద్రం 2002లో దీన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి ఈ ప్రాజెక్టుకి అవసరమైన ఖర్చుని సెంట్రల్ గవర్నమెంట్ అందించింది. ఈ ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్ట్ ని 4 భాగాలుగా విభజించారు. జమ్మూ నుంచి ఉదంపూర్ వరకు 53 కిలోమీటర్ల మార్గాన్ని 2005 ఏప్రిల్లో పూర్తి చేశారు. ఉదంపూర్ నుంచి కత్రా వరకు 25 కిలోమీటర్ల మార్గాన్ని 2014 జూలై 4న పూర్తి చేశారు. ఇక బనిహాల్ నుంచి బారాముల్లా వరకు 130 కిలోమీటర్ల మార్గాన్ని 2013లో పూర్తి చేశారు. ఈ మార్గంలో అత్యంత సవాళ్లతో కూడిన కత్రా నుంచి బనిహాల్ మార్గం వరకు 111 కిలోమీటర్ల విభాగాన్ని 2024 ఫిబ్రవరిలో పూర్తి చేశారు. ఈ మార్గంలోనే చీనాబ్ వంతెన కూడా ఉంది. ఈ 272 కిలోమీటర్ల ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు ప్రాజెక్టులో మొత్తం 119 కిలోమీటర్ల పొడవున 38 సొరంగాలు, 1000కి పైగా వంతెనలు కూడా ఉన్నాయి. 9 కిలోమీటర్ల పొడవున్న భారతదేశంలోనే అతి పొడవైన రైల్వే సొరంగమైన T8 సొరంగం ఈ ప్రాజెక్టులో ఉంది. ఇక ఇంత పెద్ద రైల్వే ప్రాజెక్టులో అతి ముఖ్యమైన భాగమైన చీనాబ్ బ్రిడ్జ్ ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే ఆర్చ్ బ్రిడ్జ్ గా రికార్డు సృష్టించింది. ఈ బ్రిడ్జ్ ని కట్టడానికి దాదాపు 1486 కోట్ల రూపాయలు ఖర్చయింది. ఈ నిర్మాణ కాంట్రాక్ట్ భారతీయ కంపెనీలు Afcons infrastructure, VLS, VSL India, దక్షిణ కొరియా కంపెనీ అల్ట్రా కన్స్ట్రక్షన్ల జాయింట్ వెంచర్గా పూర్తి చేశారు. ఈ ప్రాజెక్టులో మనం చెప్పుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఈ ప్రాజెక్టులో భాగమైన ఒక తెలుగు వ్యక్తి గురించి. ఆమె డాక్టర్ మాధవీలత గారు. ప్రస్తుతం ఆమె ఐఐఎస్సిలో సెంటర్ ఫర్ సస్టైనబుల్ టెక్నాలజీ చైర్మన్గా కూడా పనిచేస్తున్నారు. ఐఐఎస్సిలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న టైంలోనే chenab railway bridge నిర్మాణంలో 17 సంవత్సరాల పాటు జియో టెక్నికల్ కన్సల్టెంట్గా కీలక పాత్ర పోషించారు. హిమాలయాల్లోని కష్టతరమైన వాతావరణంలో కట్టిన అత్యంత ఎత్తైన బ్రిడ్జ్ ఈ రైల్వే బ్రిడ్జ్ కోసం ఆమె డిజైన్ యాజ్ యోగో విధానంతో డలాన స్థిరీకరణ, రాక్ యాంకర్ డిజైన్, బలమైన పునాదులు నిర్మించడంలో తన ఐడియాలజీ సహాయంతో చేశారు. భూకంపాలు, బలమైన గాలుల్ని తట్టుకుని ఇలా బ్రిడ్జిని రూపొందించడంలో ఈమె ఎంతగానో సహాయపడ్డారు. భారత రైల్వే చరిత్రలో అత్యంత సంక్లిష్టమైన, ఖరీదైన ప్రాజెక్టులో ఒకటైన USBRL project భారతీయ ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. ఈ రైల్వే లైన్ జమ్మూ నుంచి శ్రీనగర్ అలాగే బారాముల్లా వరకు ఇప్పటి వరకున్న 6-7 గంటల జర్నీ టైంని సగానికి తగ్గించేసింది. ఈ లైన్తో స్థానిక వ్యాపారులు, వ్యవసాయ ఉత్పత్తుల రవాణా, పర్యాటక రంగం కూడా గణనీయంగా పెరిగింది. అంతేకాకుండా సరిహద్దు ప్రాంతాల్లో సైనిక రవాణా, సామగ్రి సరఫరా కూడా ఇక నుండి ఈజీ అవుతుంది. చీనాబ్ బ్రిడ్జ్ అలాగే ఈ రైల్వే లైన్ కాశ్మీర్ లోయకు మరొక పర్యాటక ఆకర్షణగా మారాయి. దీనిపై ఆ ఉగ్రవాదుల కన్ను పడకుండా ఉండాలని, ఈ లైన్ కాశ్మీర్ని మిగతా దేశంలో మరింత దగ్గర చేయాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.